భారతీయ జ్ఞాన పరంపర, ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్స్ అనేది ప్రపంచంలో అత్యంత ప్రాచీనమైనటువంటి సనాతన ధర్మం, భారతీయ సంస్కృతి, వైదిక సంస్కృతి. మన దేశంలో కొన్ని వేల సంవత్సరాలు బట్టి బాగా అభివృద్ధి చెంది ఈరోజు ఇప్పుడు ఈ పరిస్థితిలో మనం ఉన్నాం. అంటే ఋగ్వేదం నుంచి మనం చూస్తే మొత్తం మానవ సమాజానికి ఋగ్వేదము మొట్టమొదటి గ్రంథము అని చెప్పి పాశ్చాత్యులు కూడా అంగీకరించారు. అంటే మొత్తం మానవ సమాజం, మానవ మనుగడ, మానవ సంస్కృతి అభివృద్ధి చెందటానికి మొట్టమొదలు ఒక గ్రంథ రూపంలో వచ్చింది ఋగ్వేద సంహిత. సో ఈ ఋగ్వేద సంహితలో అనేక మంది దేవతల గురించి, అనేక మంది మహర్షుల యొక్క మంత్రాలు, సూక్తాలు ఉంటాయి. సో ఈ ఋగ్వేదంలో మనకి కనపడే దేవతలు ఎవరు అంటే, ఇప్పుడు మన హిందూ ధర్మంలో ఉండే దేవతలు కొద్దిగా వేరు, అప్పుడున్న దేవతలు వేరు. కొందరు సేమ్ ఉన్నారు. సూర్యుడు ఫర్ ఎగ్జాంపుల్ ఋగ్వేదంలో సవితా దేవత, ఈ గాయత్రి మంత్రం మనకి ఏదైతే ఉందో అది సవితా దేవత, సూర్యుడి మీద ఉన్నటువంటిది. ఈ రోజు వరకు కూడా సూర్యుడు ఆరాధ్య దైవము హిందూ మతంలో. ఇప్పుడు నడుస్తున్నటువంటి హిందూ ధర్మం పౌరాణికమైనటువంటి పురాణాల మీద ఆధారపడినటువంటిది. ఋగ్వేదం టైంలో పురాణాలు ఇంకా పుట్టలేదు. సో ప్రకృతిలో ఉండే అనేక శక్తుల్ని దేవతలుగా వాళ్ళు అభివర్ణించారు. సూర్యుడు, చంద్రుడు, భూమి, వాయువు, అగ్ని, జలము అంటే వరుణుడు. అట్లాగే ఇంకా అనేకమైనటువంటి దేవతలు, అంటే ఇప్పుడు మేధా సంపత్తి అనేది మేధా దేవత అని చెప్పి, అట్లాగే జ్ఞానం సరస్వతి అని, సరస్వతి నది కూడా సరస్వతి అని, ఇట్లా శోభ రకరకాల గొప్పతనాలు లక్ష్మి అని, ఇట్లా ప్రకృతిలో ఉండేటువంటి గ్రాస్ అండ్ సటిల్ రెండు రకాల దేవతల్ని ఋగ్వేదంలో వాళ్ళు అభివర్ణించడం జరిగింది మహర్షులు. పోతే వేదం అనేది అపౌరుషేయము అని చెప్పబడింది. అంటే ఏ మనిషి రాసింది కాదు. మరి ఎట్లా వచ్చిందండి అంటే, ఈ మహర్షులు ఎవరైతే ఉన్నారో, అంటే విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, భరద్వాజుడు, ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళ సమాధి స్థితిలో, అంటే ధ్యాన లోతైనటువంటి ధ్యాన సమాధి స్థితిలో వాళ్ళకి ప్రకటింపబడినటువంటి పరమసత్యాన్ని, పరతత్వాన్ని వాళ్ళు ఛందోబద్ధంగా బయటికి, అంటే పద్యరూపం ఆ కాలంలో ఉండేటువంటి ఛందస్సులతో చెప్పడం జరిగింది. అవి మంత్రాలు అంటారు. శ్లోకాలంటే మామూలు సంస్కృతంలో ఉండే శ్లోకాలు, వైదిక సంస్కృతంలో ఉండేవి మంత్రాలు మటుకే. సో అట్లా చెప్పబడినటువంటి మంత్రాలతో సంహితగా ఏర్పడబడింది ఋగ్వేద సంహిత. ఒక్కొక్క మంత్రము ఒక్కొక్క హిమ్న్ అని ఇంగ్లీష్లో అంటారు, రెండు లైన్లో ఉంటుంది. సో ఆ మంత్రాల యొక్క కూడిక అంటే ఒక మొత్తము ఒక యాభయో నలభయో మంత్రాలు కలిపి ఒక సూక్తం అని పేరు కూడా వచ్చింది. సో ఆ సూక్తం అనేది అంటే చాప్టర్ లాగా, అంటే ఆ దేవత యొక్క లక్షణాలు, ఆ దేవత యొక్క గొప్పతనం, ఆ దేవత యొక్క స్ట్రక్చరు, ఇటువంటి విషయాల మీద. అంటే భూ సూక్తం అని ఉంది, భూమి గురించి, భూమిలో ఉండేటువంటి స్ట్రక్చరు, భూమిలో ఉండేటువంటి ఖనిజాలు, భూమిలో ఉండేటువంటి శక్తులు, భూమిలో ఉండేటువంటి వనరులు, ఇవన్నీ చెప్పబడతాయి భూ సూక్తంలో. అట్లాగే వరుణ సూక్తంలో వరుణుడి జలం మీద చెప్పబడుతుంది. అట్లాగే సౌరంలో సూర్యుడి మీద, అరుణంలో కూడా సూర్యుడి మీద, అట్లాగే సరస్వతి సూక్తంలో సరస్వతి నది మీద, సరస్వతి అనేటువంటి జ్ఞానరూపి అనేటువంటి సరస్వతీదేవి మీద, శ్రీ సూక్తంలో శ్రీ అంటే లక్ష్మీదేవి. సో ఈ విధంగా ఆ సూక్తాల్లో ఇవన్నీ వర్ణింపబడ్డాయి. మామూలుగా అందరూ దేవతలంటే అమ్మవారు అయ్యవారు అని కళ్ళు మూసుకుని ప్రార్థన చేయడం కోసం అనుకుంటారు. అది ఒకటే కాదు, దేవత అనే శబ్దానికి అర్థము నిరుక్తంలో ఒక సబ్జెక్టు అని తెలుస్తుంది. అంటే ఒక ప్రకృతిలో ఉండే ఒక సబ్జెక్టు, అది ఏ సబ్జెక్ట్ అని కావచ్చు, భూమి కావచ్చు, ప్రాణం కావచ్చు, వాయువు కావచ్చు, జలం కావచ్చు, అట్లాగే కొన్ని మూలికలు కూడా కావచ్చు, లేదా కొన్ని అదృశ్య శక్తులు కూడా కావచ్చు. అంటే జ్ఞానము, మేధ, లక్ష్మి, శోభ, ఇలాంటివన్నీ కూడా దేవతల కింద వాటి వర్ణన జరిగింది. ఆ వర్ణన ఎందుకు జరిగింది? ప్రైజ్ అంటే పొగడ్త. ఓ పృష్టిపర్ణి, నువ్వు ఫలానా రోగాన్ని నయం చేస్తావు అని ఆ పృష్టిపర్ణి అనేటువంటి మూలిక మీద వర్ణన చేయడం జరిగింది. అట్లాగే భూమి మీద అనేకమైనటువంటి దేవతల మీద, అంటే ఆయా శక్తుల యొక్క ప్రభావ పాటవాలు, structure, functions and contents of that particular force of nature. So వేదం అనే శబ్దానికి అర్థము జ్ఞానం అని అర్థం.
విత్ జ్ఞానే అని ఒక విత్ సత్తాయాం అని రెండు డెఫినేషన్స్ ఉన్నాయి. అంటే జ్ఞానం అని ఒక అర్థము, సత్తా అంటే ఉండడం అనేది అని అర్థం. అంటే ఏవి ఉన్నాయో ప్రకృతిలో వాటి యొక్క జ్ఞానం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే విత్ అనేది వర్బ్ రూట్ అయితే వేదం అనేది నౌన్ అయింది. అంటే నోయింగ్ నుంచి నాలెడ్జ్ వచ్చింది. సో వేదం అంటే నాలెడ్జ్, సైన్స్ అంటే కూడా నాలెడ్జే. ఎందుకు అలాగా అంటే సైన్స్ కూడా సేమ్ థింగ్ చేస్తున్నది. భూమి గురించి చెప్పేది జియాలజీ, నీరు గురించి చెప్పేది హైడ్రాలజీ, బాటనీ, జువాలజీ, ఇవన్నీ కూడా ప్రకృతిలో ఉండేటువంటి అనేక రూపమైనటువంటి శక్తులు లేదా దేవతల యొక్క వర్ణన by observation, by various other forms of knowledge acquisition. So ఈ ఋగ్వేదం టైంకి సైన్స్ అంటూ వేరేం లేదు, ఋగ్వేదమే సైన్స్, సైన్సే ఋగ్వేదము. ఈరోజు మనకు సైన్స్ అనేది ఎక్కువ చదువుతున్నాం, ఋగ్వేదం చదవట్లేదు. కానీ ఈరోజు కూడా సైన్సు వేదం లాంటిదే. అంటే ప్రకృతిలో ఉన్న తత్వాల యొక్క లక్షణాలు, డీటెయిల్స్ చెప్పడం అనేది. ఇప్పుడు ఈ వేదము సైన్సు ఒకటే అనేటువంటి అవగాహన చాలామందికి లేదు. ఎందుకంటే గుడ్డిగా నమ్మకం పెట్టుకోవడం కానీ, లేదా గుడ్డిగా రిజెక్షన్ చేయడం కానీ, ఇదంతా ఏముంది కట్టుకథ, వేదాల్లో ఏముంది అంటాం కానీ అది చాలా తప్పు. అవగాహన ఉండాలి. ఇప్పుడు ఋగ్వేదం తర్వాత యజుర్వేదము, తర్వాత సామవేదం, తర్వాత అథర్వవేదం కూడా వచ్చాయి టైం సీక్వెన్స్లో. ఋగ్వేదంలో ఉన్నవే సామవేదంలో చాలా వరకు రిపీట్ అయింది. కానీ ఒక సంగీత దృష్టితో సప్తస్వరాలతో ఋగ్వేద మంత్రాలు పాడబడ్డాయి సామవేదంలో. మామూలుగా ఇతర వేదాల్లో మూడే స్వరాలు ఉన్నాయి. ఉచ్చైరుదాత్త, నీచైరనుదాత్త, సమాహార స్వరిత. అంటే పైకి అంటే ఉచ్చమైనటువంటి పిచ్తో అంటే అది ఉదాత్తము, నీచమైన పిచ్తో అంటే అనుదాత్తము, మధ్యలో రకంగా ఉంటే సర్ స్వరితము. పురుష ఏవ ఇదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం. ఇలా సంగీత రూపంలో ఉండేవి వేదమంత్రాలు. మూడు స్వరాలతోటే ఉన్నవి కాస్త ఏడు స్వరాల కింద మూడింటిని మధ్యలో కూడా విభజన చేసి ఏడు కింద చేయడం జరిగింది. అవే సప్తస్వరాలు సామవేదంలో, అవే ఋగ్వేద మంత్రాలు సామవేదంలో సంగీతంలాగా పాడటం లేదా వాయించడం, యజ్ఞయాగాది క్రతువుల్లో సామగానం చేయటం జరుగుతూ వచ్చింది. ఆ సామవేదానికి ఉపవేదమే గంధర్వ వేదం. ఆ గంధర్వ వేదమే ఈరోజు మనకి సంగీత శాస్త్రం. అంటే వేదంలో ఉండేటువంటి జ్ఞానం అలాగా నిలిచిపోలేదు, దాని నుంచి వచ్చినటువంటి ఉపవేదాలు. అంటే ఇప్పుడు యజుర్వేదం అనేది యజ్ఞకర్మల గురించి చెప్పేది, అథర్వేదం అనేది మూలికల గురించి, వైద్యం గురించి, ఇంకా ఇతర సైంటిఫిక్ ప్రాసెసెస్ గురించి చెప్పేది.
సో సమాజం నడవడానికి ఏవేవి అవసరమో, వైద్యము, ఎన్వైర్మెంటల్ సైన్స్, ఇంజనీరింగ్, ఏవైతే మినిమం రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవి మనకు వేదాల్లో, ఉపవేదాల్లో కనపడతాయి. ఈ ఆయుర్వేదం ఏదైతే ఇప్పుడు మనకి బాగా పనిచేస్తుందో అది ఎన్నో వేల సంవత్సరాలు బట్టి ఉన్నది. అది ఋగ్వేదానికి ఉపవేదం, సామవేదానికి గంధర్వవేదం ఉపవేదం అయినట్టుగా అథర్వేదంలో కూడా ఆయుర్వేదం చాలా వరకు ఉంది. మూలికల గురించి, వాటి యొక్క ప్రభావాల గురించి చెప్పబడింది. సో టైం గడిచిన కొద్దీ వేదాలు వెనక్కు ఉండి ఉపవేదాలు పుట్టుకొచ్చి, తర్వాత దర్శనాలు కూడా పుట్టుకొచ్చి, ఆ దర్శనాలు సైన్సెస్ కింద వైశేషికం అనేది ఫిజిక్స్, న్యాయం అనేది లాజిక్, ఇట్లా అనేకమైనటువంటి దర్శనాలు ఇవన్నీ కలిపి ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ అని అనాల్సి వస్తుంది. ఇండియన్ నాలెడ్జ్ అంటారు ఏంటంటే యాక్చువల్గా ఇది ప్రాచీన Indian knowledge, ancient Indian knowledge. Modern Indian knowledge అనేది మనకు తెలుసు, స్కూల్స్లో, కాలేజెస్లో, మన ఇన్స్టిట్యూషన్స్లో మనం చదివేది modern Indian knowledge. Or knowledge అనేది ఎక్కడైనా అది కంట్రీ వైజ్ ఉండదు. అది మ్యాథమెటిక్స్ ఉందంటే ఇండియన్ మ్యాథమెటిక్స్ లేదా శ్రీలంకన్ మ్యాథమెటిక్స్ అనేది ఉండదు. అలాగే నాలెడ్జ్ అనేది ఎక్కడైనా ఒకటే. పోతే ఇది ఏన్షియంట్ నాలెడ్జ్, ఇండియన్ నాలెడ్జ్ ఎందుకంటామంటే ఆ కాలంలో ఏన్షియంట్ నాలెడ్జ్ అన్న ఇండియన్ నాలెడ్జ్ రెండు ఒకటే. వేరే వాళ్ళు అసలు లేరు. ఋగ్వేద కాలంలో అసలు ఇంగ్లాండే లేదు, అమెరికా లేదు. సో అక్కడ వేరే నాలెడ్జ్ ఉందంటే దానికి ఆస్కారమే లేదు. సో ఋగ్వేదం అనేది సరస్వతీ నది ఒడ్డున మహర్షులు పాడినటువంటి గానాలు, రుక్కులు, వాటిని యజ్ఞయాగాది క్రతువుల్లో వాడి యజ్ఞం చేయడం ద్వారా ఈ ప్రకృతిని సమతుల్య స్థితికి పెట్టి మెయింటైన్ చేయడం అనే environmental balance, environmental purification, environmental balance యజ్ఞకర్మ ద్వారా జరిగింది. దానికి ప్రకృతిలో ఉండేటువంటి దేవతలందరూ దానిలో భాగాలు అవుతారు. ఆ దేవతల్ని పుష్టీకరింపజేయడమే యజ్ఞకర్మ యొక్క లక్ష్యము. అదే విషయం భగవద్గీతలో సహయజ్ఞ ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన పరసవిధ్వమేష వోస్తిష్ట కామధుక్ దేవాన్ భావయతానేవ తే దేవా భావయంతః పరస్పరం భావయంత శ్రేయ పరమవాప్స్యత ఇష్టాన్ భోగాన్ యో దేవా దాస్యంతే యజ్ఞభావిత తైర్దత్తాన పదాయేభ్యో యో భుంక్తే స్తేవ ఏవ సహ. సృష్టి జరిగినప్పుడు మొదట్లో మానవులు దేవతలు ఇద్దరు కూడా సృజింపబడ్డారు. సహయజ్ఞ ప్రజా సృష్ట్వా ప్రోవాచ ప్రజాపతి అనేన ప్రసవిధ్వమేష ఓ సృష్ట కామసు దేవాన్ భావయతానేవ తే దేవా భావయంత. మీరు దేవతల్ని భావింప చేయండి అంటే వాళ్ళని తృప్తిపరచండి. వా వాళ్ళని తృప్తిపరిస్తే ఆ దేవతలు మీకు కావలసిన కోరికలను తీరుస్తారు. ఇష్టాన్ భోగాని ఓ దేవా దాస్యంతే యజ్ఞభావితా. యజ్ఞం అనేటువంటి ప్రక్రియతో ఆ ప్రకృతిలో ఉండేటువంటి శక్తులైనటువంటి దేవతలు సంతుష్టి చెంది అంటే బలవంతమై వీర వీర్యతతో ఉండి మీకు కావలసినటువంటి భోగాలంటే ఆహారము ఇలాంటివన్నీ కూడా ఏర్పరుస్తారు. అంటే వర్షాలు బాగా కురుస్తాయి, పంటలు బాగా పండుతాయి, కాబట్టి మీకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. అది చేయకుండా వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వకుండా దేవతల్ని తైర్ భక్ భుక్తేన తో యో భుంక్తే స్తేవ ఏవ సహ తైర్ దత్తాన్ ప్రజాయేభ్యో యో భుంక్తే స్తేవ ఏవ సహ. దేవతలకి ఇవ్వాల్సింది ఇవ్వకుండా మీరే అనుభవ ఎవరైతే అనుభవిస్తారో అంటే వాళ్ళు దొంగలు. అంటే ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇవ్వకపోతే అది దొంగతనం కింద వస్తుంది. మనము ప్రకృతికి ఇవ్వాల్సింది మళ్ళీ ఇవ్వకుండా మనమే అనుభవిస్తూ పోతే ప్రకృతి క్షీణించిపోయి మనం కూడా క్షీణించిపోయి మనం కూడా మనుగడ లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. ప్రకృతి మనుగడ క్షీణిస్తే మానవుని మనుగడ కూడా క్షీణిస్తుంది. భూమి మీద ఉన్నటువంటి ప్రకృతి మొత్తము ఎలా సంరక్షించుకోవాలి, ఎలా బలపరచాలి అనేదే వేదవాంగ్మయం యొక్క లక్ష్యం. అనేక అంశములు ప్రకృతిలో ఉన్నటువంటి అనేక భాగాలు అవే దేవతలు. ఈ ఒక్కొక్క దేవతని ఎలా తృప్తిపరచడం అంటే ఎలా బలపరచడం, ఎలా తృప్తిపరచడం అని చెప్పేదే ఎన్వైర్మెంటల్ సైన్స్. ఆ ఎన్వైర్మెంటల్ సైన్సే మనకి వేదాల్లో కనబడుతుంది. సో యజ్ఞం ద్వారా అది ద్రవ్యయజ్ఞము, అది కాక అనేకమైనటువంటి ఇతర మెషర్స్ ఏవైతే ఉన్నాయో, ఎలా తినాలి, ఎలా పడుకోవాలి, ఎలా గాలి పీల్చాలి, ఎలా నీళ్లు తాగాలి, ఇవన్నీ కూడా చెప్పేది ఆయుర్వేద శాస్త్రము, యోగ శాస్త్రం. యోగశాస్త్రం యోగ దర్శనం కింద వచ్చింది, ఆయుర్వేదమో ఉపవేదం కింద వచ్చింది. సో వైదిక వాంగ్మయంలో వేదాలు, ఉపవేదాలు, దర్శనాలు అనేటువంటి మనం ఇప్పుడు ప్రస్తావించుకున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.